ప్రఖ్యాత శాస్త్రవేత్త మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి కార్యక్రమాన్ని ఆదివారం మంగళగిరి నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ పట్టణ మండల కమిటీ ఆధ్వర్యంలో అబ్దుల్ కలాం చిత్రపటానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ సెల్ నియోజకవర్గ అధ్యక్షుడు ఎండి ఇబ్రహీం, టీడీపీ మండల అధ్యక్షుడు పలబోతుల శ్రీనివాసరావు, తోట పార్థసారథి, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి గాదే పిచ్చిరెడ్డి, మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి అబ్దుల్ మజీద్, మైనార్టీ సెల్ పట్టణ అధ్యక్షుడు షేక్ సుబానీ, మాజీ కౌన్సిలర్ రంగిశెట్టి నరేంద్ర నాయక్, శ్రీనివాసరావు, జంజనం వెంకట సుబ్బారావు, చావలి ఉల్లయ్య, వంగర సదాశివరావు, షేక్ ఇమాంసా, షేక్ బుడే, షేక్ జలీల్, జంజనం సాంబశివరావు, కుర్నెల్ల పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొని మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాంకు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దేశానికి మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం అందించిన సేవలను మననం చేసుకున్నారు.
ఏపీజే అబ్దుల్ కలాం గారు జోహార్, ఏపీజే అబ్దుల్ కలాం గారు జోహార్, ఏపీజే అబ్దుల్ కలాం గారు, ఏపీజే అబ్దుల్ కలాం గారు జోహార్, ఏపీజే అబ్దుల్ కలాం గారు జోహార్, ఏపీజే అబ్దుల్ కలాం గారు.
నియోజకవర్గం పార్టీ ఎంఎస్ఎస్ భవన్ కార్యాలయంలో మాజీ రాష్ట్రపతి శాస్త్రవేత్త అబ్దుల్ కలాం గారి 10వ వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి అబ్దుల్ కలాం గారు సామాన్య కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి విద్యావేత్తగా, శాస్త్రవేత్తగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రపతి చేసినటువంటి కీలకమైన బాధ్యతలు నిర్వహించి ప్రఖ్యాతంగా పేద బడు బలహీన వర్గాల్లో ఆశాజ్యోతికి నిలిచినటువంటి అబ్దుల్ కలాం గారు యువకులు మరి నారా లోకేష్ గారి ఆశీస్సుతో యువకులందరూ కూడా విద్యావేత్తలు, శాస్త్రవేత్తలు అయ్యి పెద్ద పదవులు అలంకరించాలని వారికి వర్ధంతి సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
మనం మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి 10వ వర్ధంతికి జోహార్లు అర్పించినందుకు ఈ ఆనందంగా ఉంది. అయితే ఇటువంటి నాయకుడిని రాష్ట్రపతి చేసిన ఘనత మన అధినాయకుడు చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. అటు ఆయన శాస్త్రవేత్తగా, విద్యావేత్తగా సామాన్య కుటుంబంలో జన్మించి, అయితే అతని శైలికి చాలా మనందరికీ తెలుసు ఆయన ఎట్లా ప్రవర్తించాడు, ఎట్లా పరిపాలన చేశాడు, రాష్ట్రపతిగా ఎటువంటి ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు మనందరం గమనించాం. ఆయన్ను గుర్తు చేసుకోవటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. మా నారా లోకేష్ గారు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉంటూ ఇటువంటి రాష్ట్రపతులు లాంటి వాళ్ళని తయారు చేయాలని, ఆయన ఇంకా ముందు ముందు ఇంకా చదువుకునే వాళ్ళకి పూర్తి ప్రోత్సాహం ఇస్తానని వాగ్దానం చేశారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మన లోకేష్ గారు నెరవేరుస్తారు. మన సీఎం గారి ఆశీస్సులతో బాగా చదువుకునే పిల్లలందరికీ రాష్ట్రపతి గారికి పిల్లలంటే చాలా ఇష్టం. అందుకని ఆ బాలలకి ఇవాళ ఈ విద్యాశాఖ మంత్రిగా ఉండటం కూడా మన అదృష్టం. అందుకని ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం.
మాజీ రాష్ట్రపతి పీజేఆర్ అబ్దుల్ కలాం గారి 10వ వర్ధంతి సందర్భంగా డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో తెలుగుదేశం రూరల్ మండల పార్టీ, టౌన్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అబ్దుల్ కలాం గారు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆయన్ని రాష్ట్రపతిగా ఆయన పేరు సూచించి ఆయన రాష్ట్రపతిగా చేయడం జరిగింది. ఆయన ఒక మంచి శాస్త్రవేత్త, మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనేటువంటి మరి పేరుగాంచినటువంటి వ్యక్తి. అనేక మిస్సైల్స్ మరి అణుశక్తి కలిగినటువంటి ఈ భారతదేశంలో ప్రపంచంలోని ఇతర దేశాలకు పోటీగా మరి ఆనాడు మరి ఈ శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచి తన యొక్క ఉపన్యాసాల ద్వారా, తన యొక్క వాగ్దాడి ద్వారా అనేక మందిని తయారు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ పీజేఆర్ అబ్దుల్ కలాం గారు. అటువంటి అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిగా చేసి తరువాత వారి యొక్క మరి ఆశయాల్ని మనం సాధించడానికి మరి ఈనాడు భారతదేశంలో మరి మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి మన నియోజకవర్గ ఎమ్మెల్యే, మానవ వనరుల IT శాఖ మంత్రి అయినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి ఆ స్ఫూర్తితోనే ఇవాళ విద్యాశాఖని ఛాలెంజ్గా తీసుకొని మరి అనేక సమస్యలు ఎదుర్కొని విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, IT పరిశ్రమలు పెట్టాలి. మరి ఈ అబ్దుల్ కలాం గారి యొక్క ఆశయాల్ని మరి ఈ రూపంలో మన నారా లోకేష్ గారు తీసుకెళ్తున్నారంటే అది కేవలం మన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజ్ఞత, ఆయన యొక్క ముందు చూపుతూ ఆనాడు ఈయన్ని రాష్ట్రపతిగా చేయటం మరి మన అందరం కూడా ఇవాళ గర్వించదగ్గ విషయం. అటువంటి అబ్దుల్ కలాం గారి ఆశయాలకు మనం ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ నాకు ఏ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. అబ్దుల్ కలాం జోహార్, పీజేఆర్ అబ్దుల్ కలాం.